కాబట్టి దేవుణ్ణి నమ్ముకోకముందు నేను బాధల్లో ఉన్నాను, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నాకు బాధలు రావద్దు కదా, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా నాకు ఎందుకు సమస్యలు వస్తున్నాయి అని ఎవరన్నా అడిగితే ఇదిగో ఇది సమాధానం. దేవుణ్ణి ఎరగక ముందు నీకు వచ్చిన సమస్యలు వేరు, దేవుని ఎరిగిన తర్వాత నీకు వచ్చే సమస్యలు వేరు. దేవుణ్ణి ఎరగక ముందు ఒకవేళ నీకు సమస్యలు వచ్చాయి, నీకు నష్టాన్ని కలిగిస్తే కలిగిస్తుండొచ్చు. కానీ దేవుణ్ణి ఎరిగిన తర్వాత <clears throat> నీకు వచ్చే సమస్యలు మాత్రం పూర్తిగా 100కు 100% నీ బెనిఫిట్ కోసమే, నీ లాభం కోసమే, నీ మేలు కోసమే, నీ అభ్యాసం కోసమే, నీ ఆనందం కోసమే, నీ భవిష్యత్తు కోసమే, నీ సింహాసనం కోసమే, నీ కిరీటం కోసమే, దేవుని మెప్పు, మహిమ, ఘనత ఇవన్నీ కలగడానికే. ఒకవేళ గత కాలంలో వస్తే ఎందుకు వచ్చినాయో, వచ్చే ఏ నష్టాలు తెచ్చినాయో, కానీ ఇప్పుడు మాత్రం నీకు అనుమతించబడేవి దేవుని ఎరుకతోనే, దేవుని అనుమతితోనే, దేవుని ప్రమేయంతోనే వస్తాయి. అవన్నీ కూడా నిన్ను నేను చెప్పిన ఈ ప్రయోజనాలన్నిటి కొరకు సిద్ధపరుస్తాయి.